వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Nani Weather Info 91,000 సబ్స్క్రైబర్లు పూర్తి చేసుకున్న సందర్భంగా Nani Weather Info కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఉత్తరాంధ్రని ఊపేస్తూ, మధ్యాంధ్రని ముంచెత్తుతూ, దక్షిణాంధ్రలో దుమ్ము దులుపుతూ, రాయలసీమలో గర్జిస్తూ, ఉత్తర తూర్పు మధ్య దక్షిణ పడమర తెలంగాణ అని తేడా లేకుండా బంగాళాఖాతంలో 11వ తారీఖున ఏర్పడబోయే అల్పపీడనం ప్రభావంతో వారం రోజుల పాటు విస్తారంగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం ఎక్కడ వర్షాలు నమోదవుతున్నాయి, రేపు ఎక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది, అలాగే ఎండలు పూర్తిగా తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడు తగ్గుముఖం పట్టబోతున్నాయి, అలాగే కంప్లీట్ గా వర్షాల జోరు ఎప్పుడు ఊపందుకోబోతుంది, అలాగే ఈ అల్పపీడనం కాకుండా మరొక అల్పపీడనం బంగాళాఖాతంలో ఎప్పుడు ఏర్పడే అవకాశం ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్ అయితే చూద్దాం. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో చల్లటి వాతావరణం అయితే కొనసాగింది. కానీ రాత్రి సమయంలో తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు ఈ రోజు మనకి ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే సాయంత్రం సమయం నుంచి కూడా చిత్తూరు జిల్లా, తిరుపతి, అన్నమయ్య జిల్లా, సత్యసాయి, కడప జిల్లాలోని పలు భాగాల్లో వాతావరణం మారి వర్షాలు అయితే నమోదవుతున్నాయి. రాయలసీమలో వచ్చే వారం పాటు కూడా తీవ్రమైన వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఈ రోజు రాత్రికి కూడా పలు ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే రేపు కూడా ఉదయం మధ్యాహ్నం సమయంలో పలు ప్రాంతాల్లో ఎండలు ఉన్నప్పటికీ కూడా వర్షాల విధ్వంసం అయితే సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం ఉంది. అలాగే 11వ తారీఖున మనకి ఒక భారీ అల్పపీడనం ఏర్పడబోతుంది. అది ముందుగా ఉపరితల ఆవర్తనంగా ఏర్పడే అవకాశం అయితే ఉంది. అది బలపడి అల్పపీడనంగా కూడా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. దీని ప్రభావంతో మనకి మధ్యాంధ్ర జిల్లాలు కానీ అలాగే దక్షిణ కోస్తా జిల్లాల్లో అతి భారీ వర్షాలు చూడబోతున్నాం. అలాగే రాయలసీమ ప్రాంతంలో కూడా భారీ వర్షాల్ని, ఉత్తరాంధ్ర జిల్లాలో మోస్తారు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాల్లో విస్తారమైన వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి 11వ తారీఖు నుంచి 16 మధ్యలో అతి భారీ వర్షాలను అయితే మనము ఏపీ వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా చూసే అవకాశం ఉంది. రేపు కూడా మనం చూసుకుంటే వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో అధికంగా చాలా ప్రాంతాల్లో ఉండబోతున్నాయి. ముఖ్యంగా పలు ప్రాంతాల్లో ఉదయం సమయంలో కూడా వర్షాల్ని మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. రేపటి నుంచి విజయవాడ వైపుగా, గుంటూరు వైపుగా, అలాగే మనకి ఇటు నెల్లూరు వైపుగా వర్షాలు జోరు పెరిగే అవకాశం ఏలూరు వైపుగా రేపటి నుంచి స్పష్టంగా అయితే ఉంది. వచ్చే వారం పాటు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇక అల్పపీడనం ప్రభావంతో ఈ నెల 16వ తారీఖు వరకు, అంటే రేపటి నుంచి 10వ తారీఖు నుంచి 16వ తారీఖు మధ్యలో ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి చూద్దాం. అంతకంటే ముందుగా మనకి 11వ తారీఖున ఒక ఉపరితల ఆవర్తనం అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తీరానికి దగ్గరగా, అంటే మనకి ఎక్కడ ఒడిస్సానో అలాగే వెస్ట్ బెంగాలో కాదు, అలాగే ఇటు చెన్నైయో శ్రీలంకనో కాదు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తీరానికి దగ్గరగానే ఒక ఉపరితల ఆవర్తనం 11వ తారీఖు ఏర్పడబోతుంది. అది బలపడి 12వ తారీఖుకి అల్పపీడనంగా కూడా మారే అవకాశం ఉంది. ఇది ఏపీలోనే తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఇది తీరాన్ని తాకి ఇటు రాయలసీమ, తెలంగాణ మీదగా ప్రయాణం చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి దీని ప్రభావంతో ఖచ్చితంగా విస్తారమైన వర్షాల్ని మనము 11 నుంచి 16 మధ్యలో చాలా ప్రాంతాల్లో చూడబోతున్నాం. ఇక ముఖ్యంగా జిల్లాల వారీగా మనం చూసుకుంటే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే ఇటు కడప జిల్లా కానీ, అలాగే సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, అలాగే చిత్తూరు, తిరుపతి, అలాగే అన్నమయ్య జిల్లాలో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాల్ని మనము చూసే అవకాశాలు అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో వచ్చే వారం పాటు అయితే ఉంది. అలాగే ప్రకాశం జిల్లా, అలాగే ఇటు మనం చూసుకుంటే గుంటూరు కానీ, బాపట్ల కానీ, పల్నాడు కానీ, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాల్ని మనము చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకుని ఈ ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు ప్రకాశం జిల్లా కానీ, ఉమ్మడి గుంటూరు కానీ, కృష్ణా కానీ, పశ్చిమ గోదావరి అతి భారీ వర్షాలు తూర్పు గోదావరి జిల్లాలో ఖచ్చితంగా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మనం చూసుకుంటే నెల్లూరు జిల్లాతో పాటుగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకటి లేదా రెండు చోట్ల ఒక తీవ్రమైన వర్షం కూడా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎక్కువగా మనం చూసుకుంటే మధ్య ఆంధ్ర జిల్లాలో, రాయలసీమ ప్రాంతంలో అతి భారీ వర్షాలు, దక్షిణ కోస్తాలో విస్తారమైన వర్షాలు మనము రానున్న వారం పాటు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా చల్లటి వాతావరణం అయితే చాలా ప్రాంతాల్లో కొనసాగుతుంది. కానీ ఈ రోజు రాత్రికి తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా ప్రాంతాల్లో భారీ వర్షం అయితే ఉండబోతుంది. అలాగే రేపు కూడా ఉండబోతుంది. 11వ తారీఖు నుంచి 16 మధ్యలో అల్పపీడనం ప్రభావంతో విస్తారమైన వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే మనం చూసుకుంటే 16 తర్వాత మనకి ఒడిశా రాష్ట్రంలో మనకి మరొక అల్పపీడనం తీరానికి దగ్గరగా, ఒడిశా తీరానికి దగ్గరగా ఏర్పడే అవకాశం ఉంది. ఇది ఛత్తీస్గఢ్ వైపుగా ప్రయాణం చేసి మధ్యప్రదేశ్ వైపుగా వెళ్లే అవకాశం ఉంది 20వ తారీఖు. దీని ప్రభావంతో తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ, వరంగల్ ప్రాంతం కానీ, అలాగే నిజామాబాద్, మెదక్ ప్రాంతాల్లో 20వ తారీఖు వరకు కూడా అతి తీవ్రమైన వర్షాలు ఉండబోతున్నాయి. గోదావరికి వరద ముప్పు కూడా ఖచ్చితంగా మనము మూడో వారం లేదా నాలుగో వారంలో భద్రాచలం దగ్గర కానీ, రాజమండ్రి దగ్గర కానీ గోదావరి ఉధృతి కూడా పెరగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఒకసారి జిల్లాల వారీగా మనకి ఈ అల్పపీడనం ప్రభావం కానీ, వచ్చే అల్పపీడనం ప్రభావంతో అంటే ఈ నెల 20వ తారీఖు వరకు తెలంగాణ రాష్ట్రంలో ఎంత మేర వర్షం ఉండే అవకాశం ఉంది అని చూసుకుంటే ఉత్తర తెలంగాణ జిల్లాలో తీవ్రమైన వర్షాలను చూసే అవకాశం ఉంది. ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్ కానీ, నిర్మల్ కానీ, జగిత్యాల కానీ, మంచిర్యాల కానీ, పెద్దపల్లి కానీ, జయశంకర్ భూపాలపల్లి కానీ, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ కానీ, వరంగల్, హన్మకొండ, నిజామాబాద్, మెదక్ ఈ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలను కూడా మనము 20వ తారీఖు వరకు కూడా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే హైదరాబాద్ నగరంతో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట్, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, అలాగే ఇటు మనం చూసుకుంటే ఇటు ఏదైతే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగామ, మహబూబాబాద్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, అలాగే ఇటు మేడ్చల్, మల్కాజ్గిరి, ఈ రంగారెడ్డి ఈ జిల్లాలో మనకి మోస్తరు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షం కూడా చూసే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో కూడా మనం చూసుకుంటే 11, 12, 13, 14 తారీఖుల్లో చాలా చోట్ల వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే ఈ వర్షాల జోరు మనకి నాలుగో వారం కూడా కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ నగరంలో మనకి ఇటు 10వ తారీఖు నుంచి 16 మధ్యలో చాలా చోట్ల విస్తారంగా వచ్చే వారం పాటు వర్షాలు ఉండే అవకాశం ఉంది. నగర ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని కొన్ని ప్రాంతాల్లో హైదరాబాద్ నగరంలో తక్కువ సమయంలో ముఖ్యంగా 11 నుంచి 14 మధ్యలో ఒక 2-3 గంటలు అతి భారీ వర్షం కూడా పడే అవకాశం ఉంది. కాబట్టి జిహెచ్ఎంసీ అధికారులు కానీ ప్రభుత్వ సిబ్బంది కానీ అందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే ఉద్యోగస్తులందరూ కూడా గొడుగులతో పూర్తిగా కూడా మీ ఆఫీసులకు వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే వాహనాలను ఎవరు కూడా బయట అయితే పార్క్ చేయకండి. హైదరాబాద్ నగరంలో వచ్చే వారం పాటు కూడా వర్షాలు జోరునైతే హైదరాబాద్ నగరంలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇది హైదరాబాద్ నగర పరిస్థితి. కాబట్టి ఇక ఒకసారి ప్రధాన నగరాలు ఏ ఏ నగరాల్లో అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుంటే ఇటు కర్నూలు నగరం కానీ, అలాగే అనంతపురం కానీ, అలాగే ఇటు తిరుపతి కానీ, చిత్తూరు కానీ, అలాగే ఒంగోలు నగరంతో పాటుగా ఇటు విజయవాడ కానీ, గుంటూరు, ఏలూరు నగరం, అలాగే కాకినాడ నగరం, విశాఖపట్నం నగరాల్లో అతి భారీ వర్షాల్ని మనం వచ్చే వారం పాటు చూడబోతున్నాం. ఈ నగర ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే మనం చూసుకుంటే ఇటు ఆదిలాబాద్ కానీ, అలాగే కరీంనగర్, నిజామాబాద్ కానీ, హైదరాబాద్ కానీ, మెదక్ కానీ ఈ నగరాల్లో కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు వరంగల్ వైపుగా కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఖమ్మం ప్రాంతం కానీ, నల్గొండ ప్రాంతంలో కూడా ఈ నగరాల్లో కూడా విస్తారమైన వర్షాలు మహబూబ్ నగర్లో కూడా ఉండబోతున్నాయి. అలాగే రాయలసీమలోని అనేక ప్రధానమైన నగరాలు కడప కానీ, చిత్తూరు కానీ, తిరుపతి ఈ ప్రాంతాల్లో కూడా విస్తారమైన వర్షాలు ఉండబోతున్నాయి. కాబట్టి తక్కువ సమయంలోనే పలు ప్రాంతాల్లో వచ్చే వారం పాటు రికార్డు స్థాయి వర్షాలు ఉండబోతున్నాయి. భారీ అల్పపీడనం మనకి పూర్తిగా కూడా మనకి 11, 12 తారీఖుల్లో ఏర్పడబోతుంది. ఆ వెంటనే 16, 17 తారీఖుల్లో ఒడిశా తీరాన్ని ఆనుకుని మరొక అల్పపీడనం ఏర్పడబోతుంది. గోదావరికి వరద ప్రవాహం పెరగబోతుంది. కృష్ణాకు కూడా వరద ప్రవాహం అయితే పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.